ఎస్ఈజెడ్ ఎలా పుట్టింది? రైతులకు ఓఎన్జీసీ బూచి ఎలా చూపించారు? మళ్ళీ వెంటనే ఓఎన్జీసీ ఎందుకు వద్దంది? కారణం ఏమిటి? కారణం ఏంటి చెప్పండి జగన్మోహన్ రెడ్డి గారు. ఈవేళ కావాలన్న ఓఎన్జీసీ మళ్ళీ రెండు నెలల రాజశేఖర రెడ్డి గారు ఢిల్లీ వెళ్తే ఎందుకు వద్దంది? వద్దన్నాక వదిలేలా అక్కర్లేదా రైతుల భూములు మళ్ళీ ఎందుకు ఇచ్చారు ప్రైవేట్ వ్యక్తికి? అతను ఎక్కడ ఉంటాడు? ఇది రామచంద్ర గారి ఇల్లు, ఇది కేవీ రావు గారి ఇల్లు. ఎదురు బదురు ఎదురు బదురు, ఇంట్లోంచి కూరట్టు, ఆ ఇంట్లోంచి కూరట్టు, ఈ ఇంట్లో స్వీట్లట్టు, ఈ ఇంట్లోంచి స్వీట్లట్టు, ఇటు అటు. ఎవరికి తెలియని భాగవతం? మీరు చేసి, మీరు రైతులను మోసం చేసి, మీరు రైతులకు మొండి చేయించి పోరాటం చేసిన వాళ్ళ మీద వందల కేసులు పెట్టి ఈవేళ నీతులు చెప్తున్నారు. చాలా చిత్రంగా ఉంది, ఇది విచిత్రంగా ఉంది. ఈవేళ మత్స్యకారులు ఇబ్బంది పడుతున్నారు, చిన్న చిన్న వ్యాపారాలు చేసుకునే బీసీ వర్గాలు ఇబ్బందులు పడుతున్నాయి, హ్యాచరీలు ఇబ్బంది పడుతున్నాయి. ఇన్ని రకాల ఇబ్బందులు కలుగజేసిన మనుషులు ఎవరంటే మీరు, మీ కుటుంబం, రాజశేఖర రెడ్డి గారు, జగన్మోహన్ రెడ్డి గారు. మీ బినామీలు ఉన్నాయి కాబట్టి ఇప్పుడు మీకు తగులు. ఎవరినన్నా బలవంతంగా మరి రాయిస్తే అతని క్యారెక్టర్ ఎలా ఉన్నా సరే చట్టం దాని పని అది చేస్తుంది. చట్టం పని చేయకుండా ఉండదు. చంద్రబాబు ప్రభుత్వం ఇది వరకు చట్టాలు మీకు చుట్టాలు. ఇక్కడ చట్టాలు ప్రజలకి న్యాయం జరగడానికి ఉన్నాయి. మీరు అడిగిన ఈడీ, సిఐడి, సిబిఐ ఏది కావాలంటే అది ఇస్తారు. దాంతోపాటు వివేకానంద రెడ్డిది కూడా రెండు కలుపుకుంటే అన్నీ ఒకేసారి అయిపోతాయి. అంచేత రేపు తప్పనిసరిగా మూడున్నర గంటలకు రావాల్సిందిగా సవినయంగా, గౌరవంగా, మర్యాదగా వైఎస్ఆర్సీపీ మాజీ మంత్రులు కన్నబాబు గారిని, రాజా గారిని, అలాగే మా అక్కయ్య గీత గారిని ఉప్పాడ జంక్షన్లో జరిగే బహిరంగ ప్రెస్ మీట్కి రావాల్సిందిగా ఆహ్వానిస్తుంది పిఠాపురం తెలుగుదేశం పార్టీ. అదేవిధంగా ఎస్సీజెడ్కి సంబంధించిన మరి కార్యకర్తలందరూ కూడా పిలుస్తా ఉన్నారు. ఈ ఇక్కడే మీకు డిస్కషన్ చేద్దాం. కాగితం కలం మీరున్నైతే నేనున్నాయి చూపిస్తా, ప్రజలు నిర్ణయిస్తారు. అది తప్పు చంద్రబాబుదా, తప్పు వైఎస్ఆర్దా, రాజశేఖర రెడ్డిదా, ప్రజలు నిర్ణయిస్తారు.
దురదృష్టం ఏంటంటే ఎంత మంచి చేసినా గత ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నది లేనట్టు లేనిది ఉన్నట్టు ఒక కనికట్టులాగా చూపించే కొంత మీడియా తెలుగుదేశం పార్టీకి అనుకూలంగా, ఈ ప్రభుత్వానికి అనుకూలంగా ఒక దుర్మార్గమైన ప్రచారం చేస్తున్న సంఘటనలు మనం చూస్తూ ఉన్నాం. చంద్రబాబు ఎప్పుడూ అధికారానికి ముందు ఒకటి, అధికారం తర్వాత ఒకటి తన వేరియేషన్స్ చూపిస్తూ ఉంటాడు ఆయన.
సడన్గా అపరిచితుల్లాగా మారిపోయాడు ఆయన. మారిపోయి రెండు వేల పద్నాలుగు తర్వాత ఇంకా మిగిలిపోయిన భూములను కూడా ఎస్సీజెడ్కి ఇప్పించే కార్యక్రమం మొదలుపెట్టాడు. మొదలుపెట్టి రైతులు ఏవైతే అవార్డు కాని భూములు ఉన్నాయో, ఏవైతే డబ్బులు తీసుకుని భూములు ఉన్నాయో ఆ భూములను కూడా వీళ్ళకి ఇచ్చేస్తూ, ఇంకా మిగిలిన ఎస్ఐండ్ ల్యాండ్స్ కూడా వీళ్ళకి ఇచ్చేస్తూ ఓ నిర్ణయం తీసుకున్నాడు. ఆ క్రమంలో రెండు వేల పదిహేనులో, అంటే ఇంకా రైతు పెద్దలందరూ మీకు విడమర్చి చెప్తారు వారి వారి అనుభవాలు, కాబట్టి నేను క్లుప్తంగా చెప్తున్నా. రెండు వేల పదిహేనులో ఈ భూములు మావి, మేము సాగు చేసుకుంటామని అంటూ ఉంటే ఇంక అక్కడి నుంచి మొదలైంది దమనకాండ. వీళ్ళ మీద కేసులు పెట్టడం, ఒత్తిళ్ళు చేయడం, భయంకరమైన ఒత్తిడి చేసి ఏ స్థాయికి తీసుకొచ్చారంటే అసలు వీళ్ళేదో ఒక నక్సలైట్లాగా, దేశద్రోహుల్లాగా వీళ్ళ ఇంటి చుట్టూ పహారాలు పెట్టడం, వాళ్ళ ఇళ్లల్లో పోలీసులు ఉండడం, అసలు వీళ్ళు కదిలితే వెనకాల పెద్ద పెద్ద పోలీస్ జీపులు వేసుకుని బయటికి వెళ్ళడం, ఆ స్థాయికి తీసుకొచ్చారు. బైండ్ ఓవర్ కేసులు పెట్టి వీళ్ళని ప్రతి రోజు అటెండ్ అయ్యే పరిస్థితిని క్రియేట్ చేశారు పోలీసుల దగ్గర, ఆర్డీఓల దగ్గర. జగన్ గారు చంద్రబాబు నాయుడు గారు భూములు లాక్కోవాలని ట్రై చేస్తే, జగన్ గారు ముఖ్యమంత్రి అయ్యి ఆ భూములు వెనక్కిస్తే మీడియాలో ఏం చూపిస్తా ఉన్నారంటే చంద్రబాబు నాయుడు గారికి అనుకూలంగా జగన్ గారు తప్పు చేసినట్టు, చంద్రబాబు నాయుడు గారు చాలా గొప్ప చేసినట్టుగా మాట్లాడుతూ ఉన్నారు. మేము అడుగుతా ఉన్నాం, రైతుల నుంచి భూములు లాక్కోవడం తప్ప, రైతుల భూములు రైతులకి వెనక్కి ఇవ్వడం తప్ప ఏ విషయం అనేది తేల్చమని అడుగుతున్నాం. అందుకే ఇంకా చాలా సందర్భాలు, చాలా విషయాలు దీని మీద మాట్లాడే అవకాశం ఉన్నప్పటికీ ఏదైతే ఉద్యమం చేశారో ఎస్సీజెడ్ రైతులు, ఏవైతే ఇవాళకి కేసుల్లో ఉన్నారో వాళ్ళే మీ పత్రికా ముఖంగా, మీడియా ముఖంగా మాట్లాడడం కోసం ఈరోజు ఇక్కడ హాజరవడం జరిగింది.